అనేక ఆరోగ్య సమస్యలకి cholesterol ముఖ్య కారణం. దీనిని తగ్గించేందుకు కొన్ని ఫుడ్స్ని మీ డైట్లో చేర్చుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన బాడీలో cholesterol పెరిగితే చాలా సమస్యలు వస్తాయి. అందుకే cholesterol పెరగకుండా చూసుకోవాలి. దీనికి హెల్తీ డైట్ మెయింటైన్ చేయాలి. కొన్ని ఫుడ్స్ తీసుకోవాలి. అలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల cholesterol కంట్రోల్ అవ్వడమే కాదు, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మరి అలాంటి ఫుడ్స్ ఏంటో తెలుసుకొని మీ డైట్లో యాడ్ చేసుకోండి. పరిశోధనల ప్రకారం ఆవకాడోలో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మీ బ్లడ్లో చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. దీనిని మనం బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు. టోస్ట్ పై అవకాడో గుజ్జుని వేసి పండ్లు, నట్స్ కూడా వేసి తినొచ్చు. బీన్స్ బీన్స్ హోల్ గ్రెయిన్స్ కూడా గుండెకి చాలా మంచిది. ఇందులో ఫైబర్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది. శనగల వంటి వాటిని తినడం వల్ల హై cholesterol తగ్గి గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. మధ్యాహ్న భోజనంలో kidney beans, black beans, soya beans ఇలా వీటిని యాడ్ చేసుకొని తినండి. వెజిటేబుల్ సలాడ్. క్యాబేజీ, పాలకూర, క్యారెట్ మూడు కూరగాయల్ని సలాడ్లా చేసుకొని తినొచ్చు. దీనివల్ల బాడీలోని హై cholesterol స్థాయిలు తగ్గుతాయి. అవి పిండి లేని హై ఫైబర్ వెజిటేబుల్స్. క్యాబేజీలో కరిగే ఫైబర్స్, స్టెరాల్స్ ఉంటాయి. ఇవి హై కొలెస్ట్రాల్ని బ్యాలెన్స్ చేస్తాయి. అన్ని కూరగాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో కొద్దిగా నిమ్మరసం, బ్లాక్ సాల్ట్ వేసి సలాడ్లా చేసి తినాలి. ఓట్స్. ఓట్స్లో కూడా బీటా గ్లూకోన్ అని పిలిచే హై ఫైబర్ ఉంటుంది. ఇది ఫుడ్లోని కొలెస్ట్రాల్ని శరీరం గ్రహించకుండా చేస్తుంది. ఓట్స్ మీ గుండెకి చాలా మంచివి. ఇందులో ముఖ్యమైన విటమిన్స్, ఖనిజాలు ఉంటాయి. వీటిని పాలు లేదా నీటితో ఉడికించి అరటిపండు లేదా యాపిల్స్తో కలిపి తినొచ్చు. ముయెస్లీ. ఇవి చూడ్డానికి కాస్త ఓట్స్ లానే ఉంటాయి, కానీ ఎన్నో పోషకాలను కలిగి ఉంటాయి. ఇందులో బీటా గ్లూకోన్ కంటెంట్ ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల హై cholesterol స్థాయిలు తగ్గుతాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్తో నిండి ఉంటాయి. దీంతో గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. శరీరంలో మంటను తగ్గిస్తుంది. ఎనర్జీ లెవెల్స్ని కూడా పెంచుతుంది. దీనిని రాత్రిపూట నీటిలో నానబెట్టి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో తినండి.